Welcome to J7TV NEWS. ఈ నెల 27 నుంచి ప్రారంభమయ్యే వినాయకఉత్సవాలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని నార్త్ జోన్ డీసీపీ ఎస్ రష్మి పెరుమాల్ ఏర్పాటు. గురువారం నాడు ప్రకాష్ నగర్ క్లాసిక్ గార్డెన్ లో అధికారులు గణేష్ మండపాల నిర్వాహకులకు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ 27న వినాయక చవితి రోజున వినాయక ప్రతిష్టాపన మొదలుకొని నిమజ్జనం వరకు ఉత్సవాల్లో ఎలాంటి సంఘటనలు తలెత్తకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని సూచించారు. ముందు జాగ్రత్త కోసం గణేష్ మండపాల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. విద్యుత్ ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రతి గణేష్ మండపాల నిర్వాహకులు తప్పకుండా అనుమతులను తీసుకోవాలని సూచించారు. వినాయక మండపాల వద్ద ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా బారికేడ్లను ఏర్పాటు చేశారు. మండపాల వద్ద రూట్ మ్యాప్ను తయారు చేసి దాని ప్రకారం గణేష్ ఉత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. ఈ వినాయక ఉత్సవాల్లో పోలీస్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని కోరారు. ముఖ్యంగా గణేష్ ప్రతిష్టాపన నుంచి నిమజ్జనం వరకు మండపాల వద్ద ఎలాంటి జరగకుండా పూర్తి బాధ్యత నిర్వాహకులు చూడాలని సూచించారు. ఈ ఉత్సవాలకు అందరూ సహకారం అందించాలని, శాంతియుతంగా జరుపుకోవాలని డీసీపీ సూచించారు. ఈ సమావేశంలో డీసీపీ పి అశోక్, వైసీపీలు, ఆయా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు, గణేష్ ఉత్సవాల నిర్వాహకులు ఉన్నారు.
రోజు నార్త్ జోన్ సికింద్రాబాద్ పరిధిలో 11 పోలీస్ స్టేషన్లకు సంబంధించి ఆర్గనైజర్లతోటి మా డీసీపీ గారు ఆధ్వర్యంలో ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ అనేది జరిగింది. ముఖ్యంగా ఈ మీటింగ్లో మేము నిర్వాహకులకు చెప్పింది ఏంటంటే, విగ్రహాల ప్రతిష్టాపన దగ్గర నుంచి నిమజ్జనం వరకు కూడా వాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించాలి. మండపాల దగ్గర వాళ్ళు ఈ ఎస్పెషల్లీ ఎలక్ట్రిసిటీ సంబంధించి క్వాలిటీ ఆఫ్ వైరింగ్ కనెక్షన్ కూడా ప్రాపర్గా ఉండాలి. అదేవిధంగా ఈ ఫైర్ యాక్సిడెంట్లు అట్లాంటివి తక్షణం అరికట్టడం కోసం ఈ శాండ్ బాక్సెస్, తర్వాత వాటర్, అదేవిధంగా ఈ ఫైర్ ఎక్స్టింగ్విష్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళు విగ్రహాలని తరలించేటప్పుడు, అంటే ఇప్పుడు ఆగమనము తర్వాత అదే నిమజ్జనానికి సంబంధించి విగ్రహ వెహికల్స్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు వాళ్ళ ఆ విగ్రహం ఉన్న ప్రదేశానికి ఆ వెహికల్ అనేది కన్వీనియంట్గా పోయటానికి వీలవుతుందా లేదా, ఎన్ రూట్లో ఏమైనా రోడ్డు డ్యామేజ్, తర్వాత ఈ చెట్లు కొమ్మలు ఇట్లాంటి అడ్డం వచ్చే అవకాశం, ఇవన్నీ కూడా వాళ్ళు నిర్వాహకులు అన్నీ ముందుగా పరిశీలించి ఏదైనా ఇబ్బందులు ఉంటే సంబంధిత అధికారులకు కూడా సూచించాలని తెలియజెప్పడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి, అంటే ఇది ఓన్లీ ఫర్ ఇంటిమేషన్, ఇవి కూడా ఇన్వైట్ చేసినాం. చాలా వరకు కూడా రెస్పాన్స్ ఉంది. ఇప్పటికి కూడా ఒక 50% వరకు ఆన్లైన్ అప్లికేషన్లు రావటం జరిగింది. అదేవిధంగా మా ఈ యొక్క ఎటువంటి ఇష్యూస్ వచ్చినాయని వాళ్ళు ఇమీడియట్గా కన్సర్న్డ్ ఆఫీసర్స్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఫీల్డ్ మీదకి వచ్చి రెక్టిఫై చేయడం జరుగుతుంది. ఈ డీజేలు అట్లాంటి వాటికి పర్మిషన్ ఉండదు.
తర్వాత ఈ లేట్ అవర్స్లో కూడా ఈ ప్రొసెషన్స్ తీసుకోవటానికి కూడా వాళ్ళు సాధ్యమైనంత వరకు ఆ లేట్ అవర్స్ అనేది తగ్గించుకోవాలి. ఈ చిన్న చిన్న విగ్రహాలని పెద్ద పెద్ద టస్కర్లు పెట్టి చాలా కొన్ని కాలనీలల్లో ఈ ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటివి కూడా ఎంకరేజ్ చేయొద్దని చెప్పడం జరిగింది. ఇంకా వీటితో పాటు వాళ్ళ యొక్క నిర్వాహకుల సూచనలు కూడా మేము తీసుకోవడం జరిగింది ఈ మీటింగ్లో. అవి కూడా ఆర్డర్ చేయడం జరిగింది. Thank you.